ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం ఆకస్మిక ధనప్రాప్తి కోసం, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే మీకు రావాల్సిన డబ్బులు ఎక్కడైనా ఆగిపోయి ఉన్నప్పుడు ఆ డబ్బులు తిరిగి రావడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. మనం ఈ ఉపాయాన్ని ఎవరైనా, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. నిబంధన ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఆహార నిబంధనలు కానీ మిగతా నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు, ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. ఏదైతే మీకు సమస్య ఉందో ఆ సమస్య మీద ఆ వీడియో ఉంటుంది. ఎన్నో రకాల సమస్యల మీద చేయడం జరిగింది. అందులో మీరు ఏదైతే చేయగలుగుతారో ఆ పదార్థము, ఆ సమయము మీకు వీలైనప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే ఇలాంటి వీడియోలని నమ్మకం లేనివారు, మూఢనమ్మకంగా అనుకునేవారు ఇలాంటి వాటిని ప్రయత్నం చేయమాకండి. పొరపాటును కూడా ఫలితం రాదు. ఎవరైనా సరే పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఈ ఉపాయాలన్నీ కూడా తాంత్రిక గ్రంథాల్లోనూ జ్యోతిష గ్రంథాల్లో చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. అందులో మనకి బాగా తెలిసినవి రావణ సహిత, అరుణ సహిత, లాల్ కితాబ్. వీటిల్లో కొన్ని వేల ఉపాయాలు ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి ఉన్నాయి. కాకపోతే మనం ఆ పదార్థాలు, ఆ సమయం అనేది మనకి కొన్ని అందుబాటులో ఉన్నాయి, కొన్ని అందుబాటులో లేవు. ఏదైతే అందుబాటులో ఉన్నాయో, ఏదైతే త్వరగా ఫలితాన్ని ఇస్తుందో ఆ ఉపాయాలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీరు అందులో మనకి బాగా ఫలితాన్ని ఇచ్చేది ఏంటంటే రావణ సహితలోను అరుణ సహితలో ఉన్న ఉపాయాలు తేలిగ్గా ఉంటాయి, త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. మనం రావణ సహితని రావణాసురుడు రాయడం జరిగింది. మనకి తాంత్రిక గ్రంథాల్లో చాలా వరకు కొన్ని అద్భుతమైన శక్తులు, వాటి వినియోగం, వాటిని ఎలా వాడుకోవాలి, ఏ విధంగా మనం చేస్తే ఫలితం వస్తుందో చాలా అద్భుతంగా మన పూర్వీకులు మనకి ఇచ్చిన వరం. కానీ కాలక్రమేణా కాలక్రమేణా మనం వాటిని వదిలేస్తూ వస్తున్నాం. కొంతమందికి ఇవి మూఢనమ్మకాలుగా మిగిలిపోయాయి. చేసేవారికి, నమ్మిన వారికి రామబాణంలో పనిచేస్తాయి. నమ్మని వారికి ఎన్ని రోజులు చేసినా ఫలితం అనేది ఆశించడం అంత మంచిది కాదు. ఎందుకంటే నమ్మకం లేనప్పుడు ఫలితం కూడా రాదు. కాబట్టి ఈరోజు మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో మీకు వివరిస్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఒక 150 గ్రాములు బాసుమతి బియ్యం, అలాగే 150 గ్రాములు మనం దీన్ని పటికి బెల్లం అంటాం, కండ చక్కెర, మనుబోతు అంటాం. పటికి బెల్లం చిప్స్ దొరుకుతాయి, అవైనా వాడవచ్చు, పటికి బెల్లాన్నైనా వాడవచ్చు. పటికి బెల్లం మాత్రమే వాడాలి, పంచదార వాడకూడదు. అలాగే కొత్త క్లాత్, తెల్లటి క్లాత్ కొత్తది కావాలి. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. ఎలా చేయాలో చెప్తాను. మీరు శుక్రవారం ఉదయం స్నానం చేసిన తర్వాత, అంటే ఈ ఉపాయాన్ని ఉదయం 6 నుంచి సాయంత్రం 6 లోపు చేయాలి. 6 తర్వాత చేయకూడదు, 6 లోపే చేయాలి. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 లోపు ఆడవారిని మగవారిని చేయవచ్చు. మీరు ఈ క్లాత్ కూడా కొత్త తెచ్చుకోండి, ఒక జాకెట్ ముక్క తెచ్చుకోండి వైట్ కలర్ది. దాన్ని మీరు ముక్కలు చేసుకుని వాడుకోవచ్చు. మీరు మీ ఇంటిలో లక్ష్మీ అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ఉంటే విగ్రహం ముందు ధూపం అంటే దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ధూపాన్ని చూపించండి, పువ్వులు సమర్పించండి, 2 ఒత్తులు వేసి ఆవు నెత్తు దీపారాధన చేయండి. చేసిన తర్వాత మీరు ఇలా రెడీ చేసుకున్న బియ్యాన్ని అలాగే పటికి బెల్లాన్ని మీరు ఈ వైట్ క్లాత్లో పోసి ఇలా వేసి చక్కగా మూటగా కట్టండి. ఇది మీకు నేను చూపించడం కోసం మాత్రమే మిత్రులారా. ఇలా మూటగా కట్టండి. మూటగా కట్టి లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టండి. అమ్మవారి ముందు పెట్టి ధూపం దీపం ఈ మూటకు చూపించండి. ఒక 5 నిమిషాల సేపు అమ్మవారిని మనసులో తలుచుకోండి. ఏదైతే మీరు సమస్యలున్నాయో ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి, లక్ష్మి ఎప్పుడు ఇంట్లో స్థిరంగా ఉండడానికి, మీ దగ్గర ఎప్పుడు అమ్మవారు స్థిరంగా ఉండడానికి మీరు మీ మనసులో బలంగా కోరుకోండి. తర్వాత ఈ మూటని, లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టిన మూటని మీరు చక్కగా ఎక్కడైనా సరే మీ దగ్గరలో పారే నీళ్లు, కాలువ కానీ నది కానీ ఉంటే అందులో మాత్రమే వదలండి. పొరపాటున కూడా మురికి కాలువల్లో కానీ నాళల్లో కానీ దీన్ని వదలకూడదు. మీకు నది కానీ కాలువ కానీ అవకాశం లేకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు.
ఎందుకంటే నీరు పారుతూ ఉండాలి, అది మురికి నీరు అయి ఉండకూడదు. కొంతమంది మళ్ళీ అడుగుతారు, కాలువల్లోకి అలాగే నదుల్లోకి మరి మురికి నీరు కూడా వెళ్తుంది కదా గురువుగారు అని అడిగేవారు కూడా ఉంటారు. ఎక్కడైతే నది ఉంటుందో అక్కడ చాలా శ్రేష్టం. నది నుంచి వచ్చే కాలువ, ఇప్పుడు మనకి వానలు బాగా పడ్డాయి, నీళ్లు బాగానే ఉంటాయి, కాలువల్లో మాత్రమే వదలండి. నాలాలు ఉంటాయి కదా మన ఇంటి పక్కన, డ్రైనేజీలు, నాలాలు, వాటిలో కాకుండా వాగుల్లో కానీ కాలువల్లో కానీ చెరువుకుండే అలుగు ఉంటుంది. చెరువుకి చెరువు లోపల మామూలుగా నిలువ ఉన్న నీళ్ళలో కాదు, చెరువు అలుగు ఉంటుంది, తూము ఉంటుంది, అది ప్రవహిస్తున్న దానిలో కానీ ఈ మూటని వదలాలి. పొరపాటును కూడా మురికి కాలువలో వదలకూడదు. మురికి కాలువలో వదిలారా ఉల్టా అవుతుంది. ఎందుకంటే ఇది స్వయం శక్తి కలిగిన ఉపాయం. మీరు ఎవరైతే ఈ ఉపాయాన్ని చేస్తారో చేసిన వారంలోనే వారికి మార్పు అనేది కనిపిస్తుంది. మీరు ఈ ఉపాయాన్ని ఎన్ని వారాలైనా చేయవచ్చు. ఈ విధంగా మీకు 2-3 వారాల్లోనే ఫలితం రావడం జరుగుతుంది. ఎప్పుడంటే మీరు పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు. మరి ఎవరికి రాదు గురువుగారు ఫలితం అని ఒక మీరు మళ్ళీ మీరు అడుగుతారు, దాన్ని కూడా చెప్తాను. ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు మీరు మీ శత్రువుల గురించి కానీ, లేకపోతే మీకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళ గురించి, అంటే మీకు సంబంధం ఉన్నా లేకపోయినా ఎదుటి వాళ్ళని దూషించినా, ఎదుటి వారిని మనసులో పెట్టుకొని, అంటే ఎవరైనా సరే, అది కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వారు కావచ్చు, చేస్తూ ఉండి మాట్లాడుతూ ఉన్నా, అంటే ఉపాయం చేస్తూ మాట్లాడినా, అలాగే ఎదుటివారు తిడుతూ ఉన్నా, తిట్టి చేసినా, లేదంటే ముక్కు ముఖం తెలియని వాడిని ఎవరినైనా సరే మనం ఇటు చేస్తూ సరదాగా దూషించినా సరే ఇలాంటి ఉపాయాలు ఫలితాన్ని ఇవ్వవు. చిత్రంగా అనిపించవచ్చు. ఎందుకంటే మన మనసులో ఆ సమయంలో అమ్మవారిని అడగాలి, అమ్మ నాకు ధనప్రాప్తి కలగాలి, నా కోరిక నెరవేరాలి, ఎప్పుడు నాతో ఉండాలి, నా కోరిక నెరవేర్చు తల్లి అనే ఉండాలి తప్ప ఎదుటివారి గురించి ఆలోచన ఉండకూడదు. అలాగే ఈ ఉపాయం చేసి ఇది నీళ్ళలో కలిపే ముందు అయినా సరే మీరు ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం కానీ, లేదంటే దూషించడం కానీ ఇలాంటివి చేయమాకండి. ఆ సమయంలో బూతులు కూడా మాట్లాడవద్దు ఇది కలిపే వరకు. ఇది ఉదయం 6 నుంచి సాయంత్రం 6 లోపు ప్రయత్నం చేయండి. ఇలా మీరు వారం వారం చేయవచ్చు. ఒక వారం చేసిన తర్వాత మీకు ఇమీడియట్గా ఫలితం కనిపించవచ్చు. మీరు ఫలితం వస్తే ఆపేయవచ్చు, ఫలితం రాకపోతే మీరు కంటిన్యూగా కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. 150 గ్రాముల బియ్యం, బాసుమతి రైసు, 150 గ్రాములు పటికి బెల్లం, తెల్లటి క్లాత్, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అమ్మవారి ముందు దీపం వెలిగించాలి, కంపల్సరిగా సంకల్పం చెప్పుకోవాలి, అంటే మీ కోరికని చెప్పుకోవాలి.
ఆ తర్వాత ఈ మూటకు కూడా ధూపం దీపాన్ని చూపించాలి. ఆ తర్వాత చేయాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మిత్రులరా, నెంబర్ గురించి కూడా నేను ఫోన్ తీసుకోవడం జరిగింది, నెంబర్ తీసుకోవడం జరిగింది, అన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే వస్తువుల గురించి కూడా, అంటే రుద్రాక్షలు, అలాగే దైవిక వస్తువులు, కొన్ని యంత్రాలు, ఇలాంటివన్నీ కూడా చాలామంది మిత్రులు అడగటం జరిగింది. రాబోయే రోజుల్లో 2-3 నెలల్లో నేను పూర్తిగా మీకు వెబ్సైట్తో పాటు, వెబ్సైట్ కూడా ఉంది, దాన్ని అనివార్య కారణాల వల్ల ఆపడం జరిగింది. మీకు రాబోయే రోజుల్లో ఈ 2-3 నెలల్లో ఖచ్చితంగా ఫిబ్రవరిలోపు మీకు అందుబాటులో తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీరు నన్ను క్షమించాలి. ఎందుకంటే దగ్గర దగ్గరగా మనం ఈ పాండమిక్ టైం స్టార్ట్ అవ్వక ముందు నుంచి అనుకుంటూ వస్తున్నాం, కానీ అనివార్య కారణాల వల్ల మీకు అందివ్వలేకపోయాను. ఖచ్చితంగా మీకు ఈ 2 నెలల్లో పూర్తిగా మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అమ్మవారి సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుందని నమ్ముతున్నాను. మీ అందరికీ కూడా పేరు పేరున, మీరు నన్ను ఎంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.